ఆ యముడు చూపు ఈ చిలక మీద పడిందంటే ఈ చిలకి ప్రాణాపాయం ఉందని గ్రహించి ఆ చిలుకను ఎలాగైనా కాపాడాలని మనోవేగంతో ఆ చిలకను తీసుకుని వెళ్లి భూలోకంలో దాచిపెట్టి ఏమీ ఎరగనట్లు వచ్చి కూర్చుంటాడు. కొంతసేపటి తర్వాత యముడు బయటకు వచ్చి అక్కడ చిలక లేకపోవడాన్ని చూసి పక్కనే ఉన్న గరుత్మంతుని అడుగుతాడు, ఇక్కడ ఒక చిలక ఉండాలి, ఏమైంది అని. ఆ మాటకి గరుత్మంతుడు చిన్న చిరునవ్వు నవ్వి ఇలా జవాబిస్తాడు, నువ్వు వైకుంఠం లోపలికి వెళ్తున్నప్పుడు నీ చూపు ఆ చిలక మీద పడింది కదా, దాని ప్రాణానికి ఎటువంటి హాని కలగకూడదని నీ చూపుకు అందని చోట దాన్ని దాచి వచ్చానని జవాబిస్తాడు. అది విన్న యమధర్మరాజు ఆ చిలుకకి మరికొద్ది సేపట్లో భూలోకంలో మర్రిచెట్టు త్వరలో ఉన్న పాముకి ఆహారంగా మారబోయే కర్మ రాసిపెట్టి ఉంది. మరి కాసేపట్లో చావాల్సిన ఈ చిలుక కొన్ని కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న వైకుంఠంలో ఇంత సురక్షితంగా సంతోషంగా ఎలా ఉంది? చిలుక తనంతట తానుగా ఎగిరి భూలోకానికి చేరుకోవాలనుకున్నా కొన్ని కోట్ల సంవత్సరాలు పడుతుంది కదా, మరి దీని కర్మ ఎలా ఫలిస్తుందో అంటూ ఆశ్చర్యపోయానని యమధర్మరాజు చెప్పిన తర్వాత ఇప్పుడు ఆ చిలుక క్షేమంగా ఉంది కదా, ఇంతకీ దాన్ని నువ్వు ఎక్కడ దాచిపెట్టావు అని అడుగుతాడు. అది విన్న గరుత్మంతుడు,